Welcome to R R Agros Fencing Solutions అండి. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా కస్టమర్ దేవుళ్ళందరికీ మా ధన్యవాదాలు. అయితే కస్టమర్ రిక్వైర్మెంట్ ఎలా ఉంటుందంటే, మాకు టాటా వైర్ కావాలని చెప్పేసి అడుగుతున్నారు. అయితే టాటా వైర్లో టూ టైప్స్ ఉంటాయండి, ప్రింట్ ఉంటుంది, నాన్ ప్రింట్ ఉంటుంది. ఒకసారి చూడండి మెటీరియల్. ఇది టాటా ఇది టాటా వైర్ అండి, ఇది టాటా వైరు. ఈ టాటా వైర్లో ఇక్కడ ప్రింట్ ఉంది చూడండి ఒకసారి. ఇది ఇది ప్రింట్ అండి, టాటా వైర్లో ప్రింట్ ఇది. ఇది చూడండి, ఇది టాటా వైరే, కావాలంటే పన్నీ చూసుకోండి మీరు ఒకసారి. ఇది టాటా వైరే, ఇది నాన్ ప్రింట్ అండి ఇది. అయితే రెండు రకాలు ఉంటాయండి. మేము ఈ ఈ ఈ టాటా వైర్ని పదిహేను సంవత్సరాల గ్యారంటీ టాటా వైర్ అని చెప్పేసి మేము మెటీరియల్ పంపిస్తున్నాము కస్టమర్లందరికీ. దగ్గరదాపుగా మా దగ్గర పదమూడు సంవత్సరాల కింద తీసుకున్న కస్టమర్ కూడా ఇంతవరకు తుప్పు వచ్చింది అన్న దాఖలైతే ఇంతవరకు లేవండి. అయితే చాలామంది కస్టమర్లు ఏమంటున్నారంటే, మాకు ప్రింట్ కావాలి ప్రింట్ కావాలి అంటున్నారు. సార్ మీకు తెలియకపోవచ్చు, రెండు రకాలు ఉంటాయి, ప్రింట్ నాన్ ప్రింట్ రెండు రకాలు ఉంటాయి. మీకు ఏమైనా వస్తే మీరు ప్రజెంట్ మా దానికి వచ్చి చూసి చెక్ చేసుకున్న తర్వాత మాకు ఆర్డర్ ఇవ్వండి. అయితే మెటీరియల్ వచ్చిన తర్వాత ప్రింట్ లేదని చెప్పేసి మీరు రిటర్న్ కాల్ అయితే చేస్తున్నారు. సార్ మీకు మళ్ళీ చెప్తున్నాము, ప్రింట్ నాన్ ప్రింట్ రెండు రకాలు ఉంటాయి. మీకు ఏది కావాలంటే అది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతే మాకు ఆర్డర్ ఇచ్చేయండి. అదేంది టాటానా కాదని చూసుకున్న తర్వాత మాకు ఆర్డర్ వేయండి. ఇంకో విషయం ఏంటంటే అండి, మాకు వినుకొండలో వచ్చేసి మా రూట్లో వచ్చేసి ఒక చిన్న షాప్ ఒకటి ఉందండి, మన రైలు గేట్ దగ్గర. వాళ్ళు ఏమంటున్నారంటే, మా ఆర్ఆర్ అగ్రోస్ కూడా మాదే, అది ఇది షాపు, అది మా గోడెం అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అయితే సార్ మేము చెప్తాం, మాకు ఎక్కడా బ్రాంచెస్ లేవు, మాకు ఉందాల ఒక ఫ్యాక్టరీ, మాకు షాపులు కూడా ఎక్కడా లేవు. అయితే వాళ్ళ ఇది చూడండి, ఇదైతే మాకు పెద్ద షాప్ చూడండి ఇదంతా. ఇది ముళ్ళ తీగ, ఇదేంటి ముళ్ళ తీగండి, మాన్యువల్ మిషను, ఆటోమేటిక్ మిషన్. మళ్ళీ బయట ఒక మాన్యువల్ మిషన్ ఉంది. మొత్తం నాలుగు మిషన్లు ఉన్నాయండి మా దగ్గర. రోజుకి వచ్చేసి మా దగ్గర నాలుగు టన్నుల దాకా ప్రొడక్షన్ అయితే వస్తుంది మా దగ్గర అయితే. మీకు మళ్ళీ చెప్తున్నామండి, మీరు మా మా యొక్క ఫ్యాక్టరీకి రండి, చెక్ చేసుకున్న తర్వాతే మాకు మీరు ఆర్డర్ ఇవ్వండి. మీరు టాటా ప్రింట్ అంటే టాటా ప్రింట్ వేస్తాము, టాటా నాన్ ప్రింట్ అంటే టాటా నాన్ ప్రింట్ వేస్తాము. అయితే మెటీరియల్ మెటీరియల్ పరంగా అయితే మాత్రం ఎటువంటి మీకు ఇబ్బంది లేకుండా ఉంటుందండి మా దగ్గర అయితే. మా దగ్గర పదమూడు సంవత్సరాల నుంచి మేము కంపెనీ నడిపిస్తున్నామండి. కోట్లు వాల్యూ చేసే కంపెనీలో చిన్న చితక చిన్న చిన్న రిమార్క్స్ అనేది మేము అసలు పెట్టుకోము, మేము దానికి అసలు కొద్ది కూడా కోఆపరేట్ చేయము. ఇంకో విషయం ఏంటంటే, షాపులో అది మాదే ఇది మాదే అని చాలా వాళ్ళు చెప్పిన తర్వాత కస్టమరు ఓహో ఈ రెండు ఒకటే కదా అనుకుని అక్కడే కొనుక్కొని వెళ్ళిపోతున్నారు. తీరా వెళ్ళిన తర్వాత మాకు మళ్ళా ఇలా వీడియో చూసి, సార్ మొన్న మీ దగ్గర కట్టలు కొన్నాం, మళ్ళీ నాలుగు కట్టలు కావాలని మాకు ఫోన్ చేసినప్పుడు మాకు అనిపిస్తుంది మీరు మా దగ్గర కొనలేదు కదయా అని, మీ షాపులో కొన్నామని చెప్తున్నారు. అయితే షాప్ అయితే మాది కాదండి, మాకుందలా ఒక ఫ్యాక్టరీ మాత్రమే, మీరు గమనించగలరు. అయితే మాది ఏనుగుపాలెం రూట్లో వినుకొండలో వినుకొండలో వేణుగుపాలెం రూట్లో మీరు ఒక కిలోమీటర్న్నర వచ్చిన తర్వాత, మిర్చి యార్డ్ దాటిన తర్వాత కిలోమీటర్ వచ్చిన తర్వాత మీకు ఏసార్ పెట్రోల్ బంక్, ఎర్ర బంక్ పెట్రోల్ బంక్ ఉంటుందండి. దాని ఆపోజిట్లో పెద్ద షెడ్డు గ్రీన్ కలర్లో ఉంటుంది. ఆర్ఆర్ అగ్రోస్ అని మా బోర్డు ఉంటుందండి. మీకు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు చెప్తున్నానండి, మా ఈ వీడియోలో మీకు మా సార్ నెంబర్ పెడతానండి. మా పులి రామారెడ్డి గారు అని చెప్పేసి ప్రొపరేటర్ గారు ఉంటారు. మా సార్ నెంబర్ చెప్తున్నానండి, nine eight four nine four eight double one seven zero మా సార్ నెంబర్ అండి. మీరు డైరెక్ట్ కాల్ చేసి చేయొచ్చు, మీకు లొకేషన్ పంపిస్తాము. డైరెక్ట్ మా ఫ్యాక్టరీకి రావచ్చు, మెటీరియల్ చూసుకున్న తర్వాతే మాకు ఆర్డర్ ఇవ్వచ్చు. Thank you very much.